మీ పేరా?
మా పేరా బి కుప్పమ్మ.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్ట ఉందంటే మాకు ఏది రాలా.
ఉమ్.
అమ్మ ఒడి రాలా, కార్డు పీకేసా.
ఉమ్.
సంఘం వాళ్ళు రెండున్నర మూడు లక్షలు ఇస్తా ఉన్నారు, ఇప్పుడు రెండు లక్షలే ఇస్తానంటా ఉన్నారు.
ఉమ్.
ఏం బాగాలే మాకైతే.
మరి
మాకైతే కరెంట్ ఛార్జీలు ఎక్కడికంటే అక్కడికి పెంచేసా, ఇంటి పన్నులు పెంచేసా,
ఉమ్. ఉమ్.
రేట్లు తినేది కూలీ నాలు చేసుకుని తినేవాళ్ళు ఎట్ట తింటారో అవి అన్ని రేట్లు పెరిగిపోయా.
ఉమ్. మరి ఆయన ఫ్రీ బస్ అన్నాడు,
మాకు ఆ రోజు ఇంతవరకు ఫ్రీ బస్సు ఎక్కలే, ఫ్రీ ఆటో ఎక్కలేదు నాయన మేము.
ఫ్రీ సిలిండర్ అన్నాడు.
ఏది లేదని చెప్తా ఉన్నాను కదా నేను, అబ్బాయితోనే అభినయతోనే చెప్పాను కదా, ఒకే పావలా రాలా. jagan ఉన్నప్పుడు మాకు మనిషికి ఏడు ఎనిమిది వేలు వేసినాడు. ఆయన డబ్బు ఇంకా కూడా నాది పదహైదు వేలు బ్యాంకులో ఉంది, ఇంకా తీసుకోవాలా.
ఉమ్. ఉమ్.
ఆ బిడ్డ వేసిన డబ్బు ఇంకా కూడా ఉంది పదహైదు వేలు.
ఉమ్. అగ్-
పావలా రాలా మాకు ఈ డబ్బు, ఏది లేదు.
ఉమ్.
మాకంతా ఏమి రాలేబా, తినేవాళ్ళు తింటా ఉండారు నాయన.
ఉమ్.
ఇది
మరి ఎవరు కా- ఎవరైతే కావాలని కోరుకుంటున్నారు?
మేము ఏదో చెప్తారా మరి గుంపుల్లో పోయిందని పడిపోయినారు కానీ వాళ్ళ మాకు కావాల్సింది ఇంకా జగనే మాకు కావాల్సింది, jagan కావాలా.
మీరేమో jagan కావాలంటున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఆయన ఈ జన్మలో సీఎం కానీ అంటున్నాడు పవన్ కళ్యాణ్ జగన్ని.
ఎవరిని jagan సీఎం కానీ దానికి వాళ్ళు ఎవరినైనా జనాలు గారు ఉంది, వాళ్ళ చేతిలో ఉంది, మా చేతిలో ఉంది. ఎవరు కావాలా ఎవరు వద్దు ఎన్నుకునేది మా చేతిలో ఉంది.
ఉమ్.
మేమందరూ తిరగబడితేనే ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా నిలబడినాడు. ఆయన సినిమాలు ఉండి వచ్చి ఈరోజు నేను కానీనంటే మేము ఎట్ట ఒప్పుకుంటాము?
ఉమ్. ఉమ్.
అది కథ ఆడ. అది అంటే.
సరే ఓకే.
ఏముంది నాయన, మాకేం లేదు నాయన.
చంద్రబాబు నాయుడు
ఒక కార్డు లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఏమీ లేదు, ఒక పింఛన్ లేదు, ఒక గ్యాస్ డబ్బు లేదు. ఒక ఇల్లు, రెండు ఇల్లులు ఉంటే ఇల్లులంతా మాకు కూడి పెట్టేస్తుంది నాయన. మేము ఎట్ట బతకాలా? ఉంటుంటే ఒక బిడ్డకు ఒక ఇల్లు ఇచ్చేసిన, ఒక ఇల్లు బాడిగ తీసుకొని ఏం బతికేది మేము? ఇల్లు ఉండాది ఇల్లు ఉండాది అని చూపిస్తారు. ఇల్లు చూసుకుంటే అన్నం అన్ని పథకాలన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు ఏమి ఇలా ఎట్ట బతకాలి మేము?
ఫ్రీ బస్సు. మరి ఆయన ఫ్రీ బస్సు ఉమ్.
అరవై ఐదేళ్ళు వయసు నాకు, బియ్యం కార్డు లేదు. అడిగితే మీకు ఇల్లు ఉండాది ఇల్లు ఉండాది అని చూపిస్తారు. ఇరవై నాలుగు జబ్బులు ఉన్నాయి, ఏం చేసుకునేది, ఎట్ట బతకాల? నెలకు ఐదు వేలు మాత్రలు అవుతున్నాయి.
మరి ఆయన ఫ్రీ బస్ అన్నాడు ఆ మహిళలు
ఆ ఫ్రీ బస్సు అన్నీ ఎవరికి ఇస్తున్నారు మాకు తెలియదు నాయన. బస్సులు వేసింది తెలియదు, ఏమి మాకు అసలే లేదు.
యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు వస్తానే పింఛన్ అన్నాడు అందరికి.
అరవై ఐదేళ్ళు నాకు, డెబ్బై సార్లు రాసిన, అన్నీ చేసిన.
ఆ.
ఆడికి పోతే ఇల్లు ఉండదా, ఇల్లు ఉండదు నీకు, ఇల్లు ఉండదు నీకు అని చెప్తా అన్నారు. ఇల్లు ఉంటే రెండు ఇల్లులు ఉంటే రెండు ఇల్లులు ఎంత, ఆరు వేలు బాడిగ వచ్చేస్తే ఏం బతికేది నాయన? ఎట్ట బతికేది మేము, ఏం తినేది?
ఉమ్.
అరవై ఐదు ఏళ్ళ వయసు అవుతుంది.
ఆ, ఫ్రీ సిలిండరా?
ఫీజు ఏం లేదు, కార్డే లేదు, బియ్యం కార్డే లేదు, ఇల్లు ఉండదు కానీ ఇలా
ఇక్కడ లైట్లు పోతే కూడా వేయరు బొక్కలు, లైట్లు కూడా మండటం లేదు సరిగా.
మరి చంద్రబాబు నాయుడు ఆయన అన్ని ఇస్తా, అన్ని పథకాలు ఇస్తాను అందరికీ అన్నాడు.
ఎప్పుడో నాలుగు రోజులు ఐదు రోజులు ఆ అది ఎట్ట ఎవరిని అడగాలో కూడా ఇక్కడ వార్డు మెంబరే లేరు అసలు, ఏ పార్టీలో లేదు.
ఏ పథకాలు మాకు లేదు నాన్న. కనీసం ఒక్క రూపాయి ఆదాయం మాకు లేదు, ఒక్క రూపాయి ఇది లేదు గవర్నమెంట్ది.
మరి
గవర్నమెంట్ది ఒక్క రూపాయి ఇది లేదు నాయన మాకు, మాకేమీ లేదు.
ఆ.
ఓట్లు వచ్చినప్పుడు ఓట్లకు మాత్రం మాకేంటి మేము అన్నీ ఇస్తాం పథకాలు అన్నారు, ఏమి లేదు.
మరి పోయి
చేసే బాడీ ఎంత వచ్చేస్తుంది నాయన? ఇప్పుడుండే కాలాల్లో ఏం బతికేది, ఏం కొనుక్కొని తినేది?
ఉమ్.
అన్నీ రేట్లే, ఏది కొనాలన్నా రేటే.
ఉమ్. ఉమ్.
లేదు అసలు ఇక్కడ ఎవరు లేరు అసలు. ఏం జరిగినా ఇప్పుడు ఆమె చనిపోయింది కదా, అది కూడా టీడీపీలో ఇస్తారంటారు కదా, అదేది
ఆ. మరి ఈయన చంద్రబాబు నాయుడు అందరికీ ఇస్తాను, అన్నీ ఇస్తాను అన్నాడు.
బీమాలు బీమా పథకాలు లేవు, ఎవరు ఏం
ఏమీ లేదు నాయనా, మాకేం
ఆ.
హ్యాండ్ ఓవర్ చేసేది లేదు.
లేదు.
పబ్లిక్ పక్క తెలుగుదేశం వాళ్ళు చేయరు, వైఎస్ఆర్ మీరన్నా ఉంటే మీకు చెప్తారు, అది కూడా లేదు మీది కూడా.
గ్యాస్ గ్యాస్ డబ్బు లేదు, బియ్యం డబ్బు బియ్యం కార్డు లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఏమి లే. అన్నీ మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి చూపించుకుంటున్నాం. ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రలు మందులు తింటాం.
అదే కదా ఏదైనా చెప్తాను.
ఏం ఆ పథకాలు లేవు. అదే.